సాంకేతికత రోజురోజుకు కొత్త పుంతలు తొక్కుతోంది. ఆ టెక్నాలజీని అందిపుచ్చుకుంటూ అద్భుతమైన ఆవిష్కరణలను రూపొందిస్తోంది యువతరం. వినూత్నంగా ఆలోచించి వైవిధ్యభరితమైన ప్రాజెక్టులు రూపకల్పన చేస్తున్నారు. అలాంటి సరికొత్త ఇన్నోవేషన్స్కి కర్నూలులోని పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల వేదికైంది. విద్యార్థులు తమ ప్రతిభకు పదును పెట్టి ఔరా అనిపించే ఆవిష్కరణలు తయారు చేశారు. ఆ విశేషాలు మీకోసం.
ఆలోచనలకు వైవిధ్యం తోడైతే అద్భుతాలు చేయవచ్చు అనడానికి ఈ విద్యార్థులు చేసిన ఆవిష్కరణలే నిదర్శనం. సాంకేతిక పరిజ్ఞానాన్ని సద్వినియోగం చేసుకుని ఔరా అనిపించే ప్రాజెక్టులు రూపకల్పన చేశారు. కర్నూలులోని జి పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల ఇలాంటి ఎన్నో ఇన్నోవేషన్స్ కి వేదికగా నిలిచింది. కాలేజీ ఏర్పాటు చేసి 40 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా రూబీ జూబ్లీ సెలబ్రేషన్స్ నిర్వహించారు. అందులో భాగంగా విజ్ఞాన మేళా 4.0 ఏర్పాటు చేశారు. కర్నూలులోని పలు విద్యా సంస్థల నుంచి విద్యార్థులు పాల్గొని ప్రాజెక్టులు ప్రదర్శించారు. పాత సైకిల్ని 15,000 ఖర్చుతో సోలార్ పవర్ హైబ్రిడ్ సైకిల్గా మార్చేశారు ఔత్సాహికులు. ఒక్కసారి ఛార్జింగ్ పెడితే గంటకు 25 కిలోమీటర్ల వేగంతో వెళుతుందని అంటున్నారు. దాదాపు 70 కిలోమీటర్లు ప్రయాణించవచ్చని చెబుతున్నారు.
మీరు సైకిల్ తెచ్చిచ్చారంటే మీరు అడిగిన వెయిట్ అంటే మీరు ఎంత వెయిట్ని బియర్ చేయాలనుకుంటున్నారు, అలాగే మీ కండిషన్స్ బట్టి మేము సైకిల్ రెడీ చేసి ఇస్తాం సార్. దాన్ని బట్టి మీ కాస్ట్ అనేది 15,000 to 16,000 అలా వేరీ అవుతుంది అంతే సార్. ఈ సోలార్ ప్యానల్ 2500 పడుతుంది సార్ మనకి. ఈ మాడ్యూల్ ఒక 1200 పడుతుంది సార్, ఛార్జ్ కంట్రోలర్ అంటారు. ఈ బ్యాటరీ బ్యాకప్ మనకి దగ్గర దగ్గరగా 5000 అలా పడుతుంది సార్. నెక్స్ట్ ఈ మోటార్ 2000 2500కి వస్తుంది సార్. అంటే మీరు అడిగే దాన్ని బట్టి మేము ఒక క్యాల్కులేషన్ చేసుకొని మీ బాడీ వెయిట్ను మీరు ఎంత వెయిట్ కావాలి మూవ్ చేయాలనుకుంటున్నారు దాన్ని బట్టి మేము మోటార్ని డిజైన్ చేసుకుంటాం సార్. అలా సార్ ఇదంతా. నెక్స్ట్ ఇక్కడ ఛార్జ్ కంట్రోలర్ ఉంటుంది సార్. ఈ మోటార్ కంట్రోలర్ అనేది మనం ఎంత థ్రాటిల్ ఇస్తున్నాము, ఎంత మూవ్ అవ్వాలి అనే దాన్ని బట్టి మొత్తం స్పీడ్ కంట్రోల్ చేయడానికి ఒక కంట్రోలర్ యూజ్ చేస్తాం సార్. ఇది గంటకు 25 కిలోమీటర్లు వెళ్తుంది సార్. అంటే మనం పెడలింగ్ చేసుకుంటూ వెళ్ళినా కూడా 25 కిలోమీటర్లే వెళ్ళగలం. అంటే మన కెపాసిటీ నార్మల్గా వెళ్ళేది యావరేజ్ చేసుకుంటే అంత వెళ్తుంది. మేము అలాగే డిజైన్ చేసాం సార్, అంతే స్పీడ్ వెళ్ళాలా 25 కిలోమీటర్ పర్ అవర్గా డిజైన్ చేసాం దీన్ని.
ఈ విద్యార్థులు లైన్ ఫాలోయింగ్ రోబోట్ తయారు చేశారు. హోటళ్లు, రెస్టారెంట్లలో ఇది ఉపయోగపడుతుందని చెబుతున్నారు.
పెద్ద పెద్ద క్వారీస్లోనే గూడ్స్ అనేది ఎక్స్చేంజ్ చేసుకోవాలి. ఇంకా మన కరోనా టైంలో ఫుడ్ ఎక్స్చేంజ్ చేసుకోవాలి, మనుషులు అనేది కలవకూడదు. అలాంటప్పుడు ఈ రోబోట్ అనేది చాలా వరకు యూజ్ అవుతుంది. ఇది వెయిట్ అప్ టు 25 kgs వరకు బరువు మోయగలదు. దీంట్లో పిక్సీ 2 సెన్సార్ అనేది యూజ్ చేస్తారు. అది యూజ్ చేయడం వల్ల ఇది వేరే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ని గుర్తించి ఆ వేలో ఇది ఫాలో అయ్యి ఈ రోబోట్ అనేది వెళ్తుంది. దీంట్లో 2 మోడ్స్ ఉంటాయి, ఆటోమేటిక్ అని ఉంటుంది, మాన్యువల్ అని ఉంటుంది. ఆటోమేటిక్లో ఏమొచ్చి కలర్ డిటెక్ట్ చేసి లైన్ డిటెక్ట్ చేసి అది అలా వెళ్తుంది. మాన్యువల్లో వచ్చేసి మనకి రిమోట్ కంట్రోల్ కార్స్ ఉంటాయి కదా, ముందరికి వెనక్కి లెఫ్ట్ రొటేట్ రైట్ రొటేట్ ఉంటుంది కదా, అలానే ఇది రొటేట్ అవుతుంది సెన్సార్. మెయిన్లీ దీనికి పిక్సీ 2 సెన్సార్ అనేది యూజ్ చేసాము. అది ఏఐ రిలేటెడ్ సెన్సార్, దానివల్ల ఎక్కువ బడ్జెట్ అనేది వచ్చింది. దీంట్లో ఆర్డినో వాడాము, ఎట్మేగా అనేది వాడాము, పిక్సీ 2 సెన్సార్ అనేది యూజ్ చేసాము. ఇంకా దీన్ని కవర్ చేయడానికి ప్లాంక్స్ ఇంకా ఐరన్ రాడ్స్ అనేవి యూజ్ చేసాము.
ఈ విద్యార్థి బృందం చేసిన advanced foot step generation project ద్వారా నడిచేటప్పుడు విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. మొబైల్ ఫోన్ కూడా ఛార్జింగ్ చేసుకోవచ్చని వివరిస్తున్నారు.
Advance foot step power generation అంటే మనం నడిచేటప్పుడు కరెంట్ అనేది ఎలా ప్రొడ్యూస్ చేసుకుంటున్నాం. ఇప్పుడు మనకు సోలార్, విండ్ అవి ఉన్నాయి. అవి ఎండ ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువ కరెంట్ వస్తుంది, మిగతా అప్పుడు కొంచెం తక్కువ వస్తుంది. మనకు అప్పుడు ఇంట్లో ఒక్కొక్కసారి step up voltage, step up ఎక్కువ కరెంట్, తక్కువ కరెంట్ అని యూటిలైజ్ అని ఉంటుంది. అప్పుడు అలాంటప్పుడు మనకి ఎక్కువ కరెంట్ తీసుకునే వస్తువులు వాడుకోవాలంటే చెడిపోతాయి అనేది భయపడుతుంటాం. అలా భయపడకుండా మనం ఈ సెన్సార్స్ అనేది యూజ్ చేసి, ఇవి ఫిజియో ఎలక్ట్రిక్ సెన్సార్స్. ఈ సెన్సార్స్ ఏం చేస్తాయంటే మనం ఇచ్చే ప్రెజర్ ఫోర్స్ అప్లై చేసిన దాన్ని ఎలక్ట్రికల్ ఎనర్జీలోకి ఏసీ వోల్టేజ్ ఇస్తుంది. అది డీసీలోకి కన్వర్ట్ చేయాలి. ఆ డీసీలో కన్వర్ట్ చేయడానికి మనం ఇక్కడ బ్రిడ్జ్ రెక్టిఫైర్స్ యూస్ చేస్తాం. ఈ రెక్టిఫైర్స్ అనేది వచ్చిన ఏసీ వోల్టేజ్ని డీసీ వోల్టేజ్గా మారుస్తుంది. మనం ఆ మార్చుకున్న దాన్ని ఇట్లా బ్యాటరీస్లో స్టోర్ చేసుకొని ఇలా ఛార్జింగ్కి యూస్. ఈ ఛార్జింగ్ అనేది మనం ఎట్లా వాడుకోవాలంటే ఈ మోడల్ అనేది మొత్తం ఇక్కడ షూలో ఉంటుంది. ఇక్కడ ఇన్బిల్డ్ చేసుకొని ట్రెక్కింగ్కి వెళ్ళినప్పుడు యూటిలైజ్ చేసుకోవచ్చు.
Laser cutting and engraving machine కనిపెట్టారు ఔత్సాహికులు. దీంతో చెక్క, రాళ్లపై సులభంగా డ్రాయింగ్, ప్రింటింగ్ వంటివి చేయవచ్చని వివరిస్తున్నారు.
ఇక్కడ మేము ఏం చేస్తామంటే లేజర్ని యూజ్ చేసి డ్రాయింగ్ ఎలా చేయాలా, ప్రింటింగ్ ఎలా చేయాలని చూసేసాం. ఫస్ట్ ఏం చేస్తామంటే వుడ్ మీదే కాదు, ఇది మెటల్ మీద లేదా స్టోన్స్ మీద లేదా డ్రాయింగ్ షీట్స్ ఉంటాయి కదా, దాని మీద కానీ మనం ప్రింట్ చేయొచ్చు. ఫస్ట్ ఏం చేస్తామంటే మేము ఇది ఎట్లా ఫస్ట్ దీనికి ఆల్రెడీ ఇన్బిల్డ్ కోడ్ ఉంటుంది. మేము మెకానికల్ కాబట్టి C codes, G code, M codes, G codes use చేసి ఒక సాఫ్ట్వేర్ డెవలప్ చేసినాం. ఫస్ట్ ఒక వర్క్ పీస్ అక్కడ పెట్టినాం అనుకో, ఫస్ట్ ఏం చేస్తామంటే ఫ్రేమ్ సెలెక్ట్ చేసుకున్నది. ఫ్రేమ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇన్పుట్గా మేము ఒక నేమ్ కానీ లేదా ఒక డ్రాయింగ్ కానీ ఇస్తాము. ఇచ్చిన తర్వాత స్టార్ట్ చేసినామంటే కింద బ్లూ లైట్ వస్తుంది చూడండి సార్, ఆ బ్లూ లైట్ అనేది లేజర్ లైట్ అనమాట.
3 రోజుల పాటు జరిగిన విజ్ఞాన మేళాలో సుమారు 200 ఆవిష్కరణలను విద్యార్థులు ప్రదర్శించారు. ఇవే కాక virtual based drone controlling machine, gaming project, rover innovation వంటివి ఆకట్టుకున్నాయి.